Hello hi, welcome to Vallika vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. అక్క ఏంటక్క వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి. మా ఊర్లో అయితే ఇంకా దుర్గమ్మ తల్లి కథ అయితే చెప్పించుకుంటున్నారు. దుర్గమ్మ తల్లి కథ మనలో చాలామందికి ఉంటుంది కదా, వినాలి చూడాలి అని చెప్పి చాలా అదృష్టంగా భావిస్తారు కదా. ఇంకా అలాగైతే భవానీలు అయితే దుర్గమ్మ కథ అయితే చెప్పించుకుంటున్నారండి. కథ స్టార్ట్ చేసే ముందు అయితే ఊరి దేవతకి అయితే కొబ్బరికాయ కొట్టి అయితే రావాలంటండి.
పెడతలతో మారిపోయాడు. అప్పుడు ఎక్కడ తల్లి కనిపించలేదు.
అలా కొబ్బరికాయ కొట్టి వచ్చిన తర్వాతే దుర్గమ్మ తల్లి కథ అయితే స్టార్ట్ చేస్తారంటండి.
కళ్యాణముహూర్తం చూస్తే దగ్గరికి వచ్చేసింది. ఆర్యులన్నారు దమ్ములు
నిజం చెప్పాలి అంటే ఫుల్ వర్షం పడిందనమాట. కథ అయితే ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఇంకప్పుడైతే పూర్తిగా ఆగిపోయిందండి.
బాబు తండ్రి
ఇంకా కథ కొంచెం స్టార్ట్ అయిన తర్వాత బ్రేక్ అయితే ఇచ్చారు. ఇంక అందరూ భోంచేసి వచ్చేయమన్నారు. భోంచేసి వచ్చిన తర్వాత మళ్ళీ కథ అయితే స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే తెల్లవాళ్ళు జరుగుద్ది కదండి దుర్గమ్మ తల్లి కథ అనేది. ఇంకా అందరూ భోంచేసి వచ్చేసిన తర్వాత మళ్ళీ కథ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి ఇంకా కాగడ అయితే వేశారండి. చాలామందికి తెలుసు కదా, పిల్లలు పుట్టలేని వాళ్ళకి కాగడ వేయించుకుంటే పిల్లలు అనేది పుడతారంటండి. ఇంకా అలానే కాదు, చాలామంది అయితే వేయించుకున్నారు మంచి జరుగుద్ది అని చెప్పి. నేను కూడా అలా వేయించుకున్నాను. ఇతని క్యారెక్టర్ చూసారా, అసలు ఫుల్ ఒకటే కామెడీ అనమాట.
చూడండమ్మా, ఎంత అందమైన తర్వాత రాదు అమ్మా.
ఆయన ఎవరిని నిద్రపోకుండా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే చేశారు.
అటువంటి విష్ణుమూర్తి గురించి మనందరికీ తెలుసు, ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటాం.
ఇంకొచ్చేసి మా అమ్మాయికి వచ్చేసి చిన్న స్కిట్ అయితే ఇచ్చారు.
సప్త
మా అమ్మాయి అయితే చేసేసింది అనమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క గెటప్ అయితే వేసుకొచ్చారు. ఇంకా ముందు అయితే వెంకటేశ్వర స్వామి గెటప్ అయితే వేశారు. ఈయన చూసారా, ఫుల్ కామెడీ అన్నాను కదా, అక్కడక్కడ వాయిస్ ఓవర్ అయితే ఉండదండి, మీరే చూసేయండి.
చేతిలో చూడముచ్చులు ఉన్నాయి. ఆకాశరాజమ్మ.
కోడి పెట్ట మరి ఎట్టి మాదిరిగా గుడ్లు పెడుతుందో.
ఇంకా అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క గెటప్ అయితే వేసుకొచ్చారండి. లక్ష్మీదేవి గెటప్, కాళీమాత గెటప్, నారాయణ ముని గెటప్, చాలా గెటప్లు అయితే వేసుకొచ్చారు. అలా తెల్లవారు ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా మెయిన్గా దుర్గమ్మ తల్లి కథ అంటేనే దుర్గమ్మ తల్లి కదండి. దుర్గమ్మ తల్లి లాస్ట్లో వస్తారనమాట ఆవిడ. ఇంకా ఆవిడ వచ్చిన తర్వాత కథ అనేది హైలైట్ అవుతుంది, అసలు మామూలుగా హైలైట్ అవ్వదు. నేనైతే దుర్గమ్మ తల్లి కథ ఫస్ట్ టైం అండి వినడం. అసలు ఎలా ఉంటుందని చెప్పి నిద్రపోకుండా తెల్లవాళ్ళు చూశాను అనమాట. చాలా చాలా బాగుంది. ఇక్కడ అయితే హారతి అయితే ఇస్తున్నారు నాలుక మీద పెట్టి. ఇంకా దుర్గమ్మ తల్లి నాట్యం చేస్తున్నట్లు అనిపించిందండి, అంత బాగా చేశారనమాట. చూసారా ఎంతమంది జనం ఉన్నారో. తెల్లవాళ్ళు ఇంతమంది జనం ఉండాలంటే అసలు మాటలు కాదు కదండి. ఒక్కరు కూడా నిద్రపోకుండా దుర్గమ్మ తల్లి ఎప్పుడెప్పుడు వస్తుంది, ఎప్పుడు చూద్దామని చెప్పి వెయిట్ చేస్తూనే ఉన్నారు. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ దసరా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.